మనకి భారీ మరొక బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇవాళ మనకి తెలంగాణ సర్కార్ నుంచి కొత్తగా న్యూ రేషన్ కార్డులకు సంబంధించి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి 6,58,000 పేర్లు నమోదయ్యాయి, ఆన్లైన్లో ఖరారయ్యాయి. బట్ దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు మాత్రం ఏకంగా 11 లక్షల పైచిలుకు మంది ఉన్నారు. మరి ఎవరికి ఈ రేషన్ కార్డు ఇస్తారు, మరి ఏ రోజున రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది? ఆల్రెడీ పేరు డిసైడ్ అయిపోయాయి. మీకు కొత్తగా ప్రింట్అవుట్ వచ్చి ఇందులో రేషన్ కార్డులో రకరకాల తెల్ల ration card, white ration card, green card కూడా అంత్యోదయ కార్డు, రకరకాల కార్డ్స్ ఉన్నాయి. ఆ కార్డ్స్ యొక్క డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, ఇప్పటికే చాలా మంది రేషన్ కార్డుల రేఖ జస్ట్ ప్రింట్అవుట్ కాపీని లామినేషన్ చేయించుకుని అదే చూపిస్తూ రేషన్ షాపుల్లో, డీలర్ షాపుల దగ్గర అలా రేషన్ బియ్యం తీసుకుంటూ ఉన్నారు. అలా కాకుండా ఈసారి తెలంగాణ ప్రభుత్వం ఒక లోగోతో పాటు మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యుల యొక్క వివరాలన్నీ ఉంటాయి. అలాగే ఆ రేషన్ కార్డుల మీద తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి పేరుతో పాటు ఉత్తమ్ కుమార్ గారి యొక్క సిగ్నేచర్ కూడా, పౌర సరఫరా శాఖ ఉంది కాబట్టి ఆ ఉత్తమ్ కుమార్ యొక్క సంతకం సిగ్నేచర్ కూడా ఉండబోతుంది దానిపైన. మొత్తానికి మీకు 26 జనవరి నుంచి ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అదే రోజు మనకు గణతంత్ర దినోత్సవం జెండా కార్యక్రమం ఉంటుంది కాబట్టి చాలా మంది ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా మీ రేషన్ కార్డుల కోసం మీరు ఎక్కడో ఎమ్మెల్యే మీటింగ్లకు లేదా స్కూళ్ళ మీటింగ్లకు అక్కడిక్కడ హడావిడిన వెళ్ళి మీ పని వృధా చేసుకోకుండా మీరు ప్రశాంతంగా ఉండండి. మీ ఇంటి వద్దనే రేషన్ కార్డులు వచ్చి చేరుతాయి. లేదా మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారే మీకు స్వయంగా రేషన్ కార్డు పిలిపించి మరి అందజేస్తారు. కాబట్టి ఏ ఒక్కరు టెన్షన్ పడకండి. మొత్తానికి రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్స్ వచ్చేస్తున్నాయి. ఇందులో ఎటువంటి మార్పులు చేర్పులు కావాలన్నా, టోల్ ఫ్రీ నెంబర్ కావాలన్నా జిల్లా కలెక్టరేటే, కలెక్టర్ ఆఫీసర్లే ఏకంగా టోల్ ఫ్రీ నెంబర్ ఫిర్యాదు చేయడానికి ఇచ్చారు. ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. ఇప్పటికే కొత్తగా ప్రింట్ అయినటువంటి రేషన్ కార్డ్ ఎలా ఉండబోతుంది, ఆ టైప్ కార్డ్స్ ఎవరికన్నా బిఫోర్ అంత కాలంలో ఉండేనా, ఆ డీటెయిల్స్ అన్ని మరి 6,58,000 కార్డుల జాబితా మొత్తం 26న రాష్ట్ర గౌరవ మంత్రి ముఖ్యమంత్రి రిలీజ్ చేయబోతున్నారు. అందులో లిస్ట్ ఆటో అప్డేటెడ్ గా మీకు అందబోతుంది. లిస్ట్ లో మీరు పేరు చెక్ చేసుకుంటే ఆటోమేటెడ్ గా మీ ఇంటి వద్దనే రేషన్ కార్డ్ వచ్చి చేరుతుంది. ఓకేనా? అందరికీ ఆల్ the best. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అండ్ రేషన్ కార్డులో దగ్గర ఏదైనా డిఫాల్ట్ ఉంటే కూడా అడగండి, నా పర్సనల్ నంబర్ కూడా ఇచ్చాను. ఓకేనా? Thanks for watching. జై హింద్.